Hi friends, welcome back to Tadipatri Food Varieties. ఏంటి carry box చూపిస్తున్నాను, మరి ఛార్జింగ్ పెడుతున్నాను, ఏంటి బా carry box అనుకుంటున్నారా? ఆఫీసులకు వెళ్ళే వాళ్ళకు చాలా యూజ్ అండి. ఇది వచ్చేసి వేడివేడిగా మనం ఎక్కడికైనా ట్రిప్పులకు పోయినా కూడా వేడిగా తినచ్చు.
టుడే మీకు అందరికీ పవర్ మీల్స్ box గూర్చి రివ్యూను, అది ఎలా యూజ్ చేయాలో కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. చాలా యూజ్ ఇది. చూడండి, జేపీ ప్లస్ పవర్ మీల్స్ ఇది. 2 బాక్సెస్ ఇచ్చినారు, ఒకటి పెద్దది ఇచ్చినారు రైస్ పెట్టుకోవడానికి, కర్రీస్ రెండు పెట్టుకో, మరి లీక్ కాకుండా సపరేట్ సపరేట్గా ఇచ్చినారు box. ఈ box వచ్చేసి ఆటోమేటిక్గా ఎల్ఈడి బల్బ్ ఉంటుంది, ఆటోమేటిక్గా అయిపోతుంది వేడి హీట్ అవుతూనే. చూడండి ఎంత బాగుంది కదా. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం. కలర్స్ ఉంటాయి, నేనైతే ఈ కలర్ తీసుకున్నాను. వావ్, చాలా బాగున్నట్టుంది. నేను ఆల్రెడీ ఒకటి యూజ్ చేసినాను, ఇది ఇంకోటి. మీకు అందరు ప్లగ్ పెట్టుకోవడానికి ఎంత బాగా ఇచ్చినారు చూడండి ఇక్కడ. ఇది వచ్చేసి లింక్ ఓపెన్ చేయడానికి క్యాప్ పైన కింద ఎల్ఈడి బల్బ్ ఇచ్చినారు. ఆటోమేటిక్గా హీట్ అవుతూనే పడిపోతుంది, అది ఆఫ్ అయిపోతుందని అర్థం. 2 ఓపెన్ లింక్స్ ఇచ్చినారు. ఇప్పుడు ఓపెన్ చేద్దాం. అట్లా ఓపెన్ చేయాలి. ఇది వచ్చేసి 1 ఇయర్ వ్యారంటీ. మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చినా వెనక్కి ఇవ్వచ్చు, వ్యారంటీ. చూడండి, ఇంకో బుక్ ఇచ్చినారు. ఇదేంటి అంటే ఎన్నో మోడల్స్, స్క్వైర్ box, రెక్టాంగిల్, అట్లా అనదర్ లంచ్ బాక్సెస్ ఐటమ్స్ చాలా రకాలు ఉంటాయి కదా, అవన్నీ చూపిస్తున్నారు. ఛార్జింగ్, హీట్ చేసుకోవడానికి వైర్, కేబుల్ ఇచ్చినారు. ఇప్పుడు నెక్స్ట్ బాక్సెస్ చెప్పినారు కదా, 2 బాక్సెస్ కర్రీస్ రెండు పెట్టుకోవడానికని ఇచ్చినారు చూడండి. ఓపెన్ చేస్తాను, వెయిట్. చూడండి, ఇక్కడ వచ్చేసి రైస్ పెట్టుకోవడానికని ఇచ్చినారు.
దీంట్లో ఏ దానిలో అయినా కర్రీస్ రైస్ ఏం పెట్టుకున్నా కూడా ఎక్కడా లీక్ కాదు, అలా సెట్ చేసినారు దీంట్లో. చాలా యూజ్, ఎవరైనా తీసుకోండి, చాలా మేలు. నేనైతే ఆల్రెడీ చాలా యూజ్ చేసినాను ఎన్నోసార్లు. చూడండి, వాష్ చేసుకోవడానికి కష్టమేమో కదా, కింద ఛార్జింగ్ పవర్ సప్లై ఉంటుంది కదా అనడానికి ఏం లేదు, సపరేట్ ఇచ్చినారు, చూపిస్తాను చూడండి. ఫస్ట్ బాక్సులు పెడదాం, మీకు అర్థమవుతుంది. ఇలా అయితే అర్థం కాదు కదా, ఒక్క నిమిషం బాక్సులు పెట్టి చూపిస్తాను వాష్ ఎలా చేయాలి అని. కింద పవర్ సప్లై ఉంటుంది కాబట్టి అలాగే చేయకూడదు. అక్కడ లింక్ మాకు ఇచ్చినారు, అది ఓపెన్ చూడండి. కిందిది అలాగే పెట్టాలి, పైదంతా వాష్ చేసుకోవడానికి. కింద పవర్ సప్లై ఉంటుంది కదా, ఎల్ఈడి బల్బ్ అని, చాలా బాగుంటుంది. అస్సలు వాష్ చేయకూడదు, వాటర్ పడకూడదు దాంట్లో. చూడండి, ఇది వచ్చేసి 1000 రూపీస్, క్వాలిటీది కాబట్టి 1000. ఇంకా తక్కువ రేట్లో కూడా వస్తాయి, ఇదైతేనే బాగుంటుంది కంపెనీ జేపీ ప్లస్. ఇప్పుడు కేబుల్ అటాచ్ చేసి చూపిస్తాను చూడండి, హీట్ ఎలా చేసుకోవాలి అని అందరికీ డౌట్ ఉంటుంది కదా. నేను నీట్గా సెట్ చేయాలి, అందుకు మరీ సెట్ చేస్తున్నా. మీకు ఎల్ఈడి బల్బ్ చూపించడానికని నేను తిప్పుతున్నాను. చూడండి, ఆడ ఎల్ఈడి బల్బ్ ఉంది కదా. ఇప్పుడు నేను ప్లగ్ పెడుతూనే ఆడ రెడ్ లైట్ వెలుగుతుంది చూడండి. అంతే.